Robo News కి స్వాగతం. ఈ రోజు వార్త. కాగజ్‌నగర్ మండలంలో తీన్మార్ మల్లన్న నూతన మండల కమిటీ ఎంపిక. కాగజ్‌నగర్: తీన్మార్ మల్లన్న టీం ఆధ్వర్యంలో కాగజ్‌నగర్ మండల కేంద్రంలో నూతన కమిటీ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు ఉప్పరి నగేష్ మాట్లాడుతూ కడారి శ్రీనివాస్ ను గత కొన్ని నెలల కింద అధ్యక్షుడిగా ఎంపిక చేయగా తాను మండలానికి అవసరమైన కమిటీ సభ్యులను ఎన్నుకొని నేడు కమిటీని ప్రకటించుటకు ఈరోజు సమావేశం ఏర్పాటు చేసినట్టుగా తెలిపారు. ఈ సందర్భంగా కడారి శ్రీనివాస్ మాట్లాడుతూ సంఘ సేవకు నడుంబిగించాలని సంకల్పం చేసుకున్నట్లు తెలిపారు. మల్లన్న నామస్మరణతో ప్రజల సమస్యలను పరిష్కరించడంలో సంఘం ముఖ్యపాత్ర పోషిస్తుందని అన్నారు. కార్యక్రమంలో తీన్మార్ మల్లన్న టీం నాయకులు జిల్లా అధ్యక్షుడిగా ఉప్పరి నాగేష్, కాగజ్‌నగర్ మండల అధ్యక్షుడిగా కడారి శ్రీనివాస్, ఉపాధ్యక్షులుగా మేకల క్రాంతి కుమార్, సోషల్ మీడియా జిల్లా అధ్యక్షులుగా మల్లెపల్లి రాజ్ నరసయ్య మరియు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని కాగజ్‌నగర్ పట్టణములో కాగజ్‌నగర్ మండల కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. కాగజ్‌నగర్ మండల అధ్యక్షునిగా ఏకగ్రీవంగా కడారి శ్రీనివాసును ఎన్నిక చేసుకోవడం జరిగింది. ఆయన ఆధ్వర్యములో ఈ రోజున ఇక్కడ కమిటీని ఏర్పాటు చేయడం కూడా జరిగింది. తీన్మార్ మల్లన్న 7200 టీమును ఈ జిల్లాలో మేమందరము కలిసి బలోపేతం చేయాలని నిర్ణయం తీసుకున్నాం. తీన్మార్ మల్లన్న ప్రశ్నించే గొంతుక. ఈ టీములోకి వస్తున్న వారు కూడా ప్రశ్నించే గొంతుకలుగా ఉంటున్నారు. కష్టపడి పనిచేయడానికి సంసిద్ధులై ముందుకు వస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ప్రతి గ్రామములో గ్రామ కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ యొక్క జిల్లాలో ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా ఆ సమస్యను ముందుకు తీసుకొని వచ్చి పరిష్కార దిశగా ఈ కమిటీలు పనిచేస్తాయి. మండల కమిటీ కావచ్చు, నియోజకవర్గ కమిటీ కావచ్చు, మండల కమిటీ కావచ్చు, జిల్లా కమిటీ కావచ్చు, అందరము కలిసి ఏకతాటిపై మేమందరము ఆ సమస్య గురించి మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే తీన్మార్ మల్లన్న వెనుక మేమందరము ఉంటామని మేము శపథం చేస్తా ఉన్నాం. జై మల్లన్న, జై జై మల్లన్న.